Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. Tirupati అనేసరికి స్వామి దర్శనం తర్వాత ఏం చేస్తాం? షాపింగ్ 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 అంటాం. తిరుపతిలో ఎలాంటి షాపింగ్ చేసుకుంటాము, ఏం కొనుక్కుంటాము అన్నీ వీడియోలో చూసేద్దాం. అండ్ ప్రైజెస్ ఎలా ఉంటాయి నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఎక్కడ చూసినా మనకి ఈ బ్రాస్ ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. దీపాల్లో ఎన్ని రకాల దీపాలు మనం తిరుపతిలో చూడొచ్చు అంటే ఏదైనా మోడల్ ఫస్ట్ తిరుపతిలోనే కొత్తగా వస్తుందేమో అనిపిస్తుంది. చూసారు కదా, అన్ని చిన్న సెట్ నుంచి పెద్దగా చాలా పెద్ద ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయ్యే బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి. ఎన్ని రకాల దీపాలు ఉన్నాయో చూడండి. ఫస్ట్ మనం తిరుపతిలో వీలైనంత వరకు బ్రాస్ ఐటమ్స్ ఏమన్నా కొనుక్కోవచ్చు అండి. అంటే ఆల్మోస్ట్ క్వాలిటీ ఏంటి అనేది అంటే బాగానే ఉంటుంది. కాకపోతే అందులో కూడా కొంచెం బార్గిన్ అయితే ఉంటుంది. బార్గింగ్ ఎవరైతే బాగా చేయగలుగుతారో వాళ్ళకైతే తిరుపతి షాపింగ్ బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇంకా చెప్పాలంటే మనం ముగ్గులు గుమ్మం దగ్గర పెట్టుకునే ముగ్గు ఉంటాయి కదా, పేపర్స్, అలాంటివి కొనుక్కోవచ్చు. అండ్ తర్వాత ముగ్గు పిండి వేసుకొని పెట్టుకునే అచ్చులు ఉంటాయి కదా, అవి కూడా కొనుక్కోవచ్చు. చాలా మనకి టెన్కి ట్వంటీకి దొరికేస్తూ ఉంటాయి. ఇంకా మనకి దేవుడు రూమ్లున్న దేవుడు ఫోటోలకు వేసుకునే ఆ పూలదండలు ఉంటాయి కదా. అండ్ తర్వాత ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్లో గుమ్మంలో కూడా పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా మనకి స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి దొరుకుతాయి. చూసారు కదా, ఇక్కడైతే ఎన్ని రకాల ముగ్గులు ఉన్నాయో. ఇది మనం ఇలా తీసుకెళ్ళి స్టిక్ చేయించేస్తే బాగుంటుంది. అండ్ కీ చైన్స్ చూసారా, వుడెన్వి చాలా రకరకాలు ఉన్నాయి. అండ్ ప్రతి ఐటెం టెన్ రూపీస్ నుంచి కూడా దొరుకుతుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే కుబేర దీపాలు, తర్వాత వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్న దీపాలు అవన్నీ చాలా ఎక్కువగా ఈ మధ్యన వైరల్గా ట్రెండింగ్గా అందరూ యూజ్ చేస్తున్నారు. ఒక్కొక్కటి ఇవైతే ఇది అయితే లెవెన్ హండ్రెడ్ చెప్పారు, బాగుండింది. బట్ నాకేంటంటే నాకున్న పూజా రూమే చిన్నది కాబట్టి నేను అంతవరకు వెళ్ళలేదు. బట్ నేను కూడా చాలా ఐటమ్స్ కొనుక్కున్నాను, ఆ ఏంటనేది చూపిస్తాను. అండ్ ఫోటో ఫ్రేమ్స్ ఏమన్నా కొనుక్కోవాలి దేవుడివి అనుకునే వాళ్ళకి తిరుపతి చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అన్ని రకాలు మనకి మైండ్లో ఒక థాట్ పెట్టుకొని వెళ్ళాము అంటే మనకు కావాల్సిన ఫోటో ఫ్రేమ్ కంపల్సరీగా దొరుకుతుంది. ఇంకా స్వామి అమ్మవార్ల విషయానికి వస్తే అసలు ఎన్ని రకాలు ఉంటాయో. క్లిప్స్ చూసారా, అక్కడ ప్రతి క్లిప్పు ఫిఫ్టీ రూపీస్ అంట. అండ్ బ్యాంగిల్స్ ఒకటి తిరుపతి వెళ్ళినప్పుడు, తర్వాత మనం తిరుపతి వెళ్ళి పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు అక్కడ బ్యాంగిల్స్ కొనుక్కోవాలి అంటారు. ఈవెన్ తిరుపతిలో కూడా కొనుక్కుంటాము, కాకపోతే పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ అయితే కొనుక్కోవాలి మస్ట్గా అంటారు. ఎంతమందికి తెలుసు? ఇవి చూసారా, ఈ థింగ్స్ అన్నీ నేను తీసుకునేవి. ఏం తీసుకున్నానో కూడా క్లియర్గా దగ్గర నుంచి మంచిగా చూపిస్తాను. అండ్ ఈసారి మట్టి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు బాగా కనపడతా ఉన్నాయి. సో అవి కూడా చాలా కొత్తగా చాలా మోడల్గా బాగా అనిపించాయి.
ఇక్కడ ఇంకా మనకి ఈ ఎస్వి కాంప్లెక్స్ ఉంటుంది కదా, అక్కడైతే ఇంకా షాపింగ్ అంతా ఇంకా అక్కడే ఉంటుంది. చూసారు కదా. అండ్ మెయిన్ ఒక రోడ్ ఏంటంటారు రూమ్స్ అది దొరుకుతాయి కదా, సిఆర్ఓ ఆఫీస్ అటు సైడ్ మెయిన్ రోడ్ పైన అంతా షాపింగ్ ఉంటుంది. ఈ కాంప్లెక్స్లో అయితే ఇంకా అసలు నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు మనకి షాపింగ్ దొరుకుతుంది. చూసారు కదా. పూసల దండలు అయితే అసలు మెడలో వేసుకునే ఉంటాయి కదా, even fifty rupees, hundred rupees, one fifty అన్నీ చాలా రకరకాలు ఉన్నాయి. ఇక్కడ ఏది మనం ఇక్కడైతే ఏది పట్టుకున్నా స్టార్టింగ్ ఫిఫ్టీ అని చెప్తా ఉన్నారు. కొన్ని కొంచెం క్వాలిటీ ఉంటే వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అలాగా. సేమ్ బ్యాంగిల్స్ కూడా అంతే, ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇలా రోడ్ పైన ఇలా ఉన్న దగ్గర అయితే చాలా రకరకాలు వేసి ఏదైనా ఫిఫ్టీ అని చెప్తా ఉంటారు కదా. ఏది మనకు కావాలనుకుంటే అది. చూసారా, ఇంకా ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ అంటే సవరం కానీ అలాంటివి, మళ్ళీ జడ కొప్పులు ఉంటాయి కదా, జడగంటలు అంటాం, అవి కూడా చాలా ఎక్కువగా కనిపించాయి. కొన్ని థింగ్స్ మనకి బయట దొరకనివి చాలా వస్తువులు మనకి తిరుపతిలో కనబడతాయండి. చాలా బాగా అనిపిస్తుంది. అలాంటివి ఏంటంటే మనం నోట్ చేసుకొని వెళ్ళాము అంటే కంపల్సరీగా మనకి దొరికేస్తాయి. పూజ దగ్గర కావాల్సినవి అన్నీ తిరుపతి. ఇక్కడ చూసారా ప్లాస్టిక్ ఫ్లవర్స్, ఇప్పుడు మనకి జడలు వేసుకొని పెడతా ఉన్నారు కదా, అక్కడ త్రీ ఫ్లవర్స్ కలిపి ఫిఫ్టీ రూపీస్ అంట, ఒకటైతే ట్వంటీ రూపీస్ అలా ఇస్తూ ఉన్నారు. చాలా బాగున్నాయి, రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంకా మనం డోర్ పైన అంటించుకునే ఓం సింబల్స్, తర్వాత వెల్కమ్వి అవన్నీ చాలా ఉన్నాయి. అండ్ ఇంకా అన్ని తర్వాత కంపల్సరిగా ఈ అగరబత్తులు అయితే కొనుక్కుంటాం కదా. సో నేను ఏం కొనుక్కున్నాను ఏంటి అన్నీ నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కిందన హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ఎంతమంది అబ్జర్వ్ చేశారో తెలియదు. సో మీరు లైక్ చేసినట్టయితే హైప్ కనిపిస్తుంది, మీరు హైప్ ఇచ్చినట్టయితే నా వీడియో ఇంకా కొంచెం మందికి షేర్ అవుతుందన్నమాట. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఫుల్ షాపింగ్ వ్లాగ్తో కలుస్తాను. Bye bye, thank you for watching.